హాయ్ చెప్పవా?
అరే అన్నం సగం అవుతుంది రా, ఇంకా ఏం చేయాలి?
ఓకే, ఎందుకు రెడీ అయినవి ఈరోజు?
రాఖీ.
రాఖీ పండుగ. అవునా? ఎవరెవరికి కడతావు రాఖీలు? ఆ, ఇంకా తమ్ముడికి, ఇంకా మామకి, ఇంకెవరికి కడతావు?
అగో, అగో, అగో.
తాతకి కూడా కడతావా? అవగో తమ్ముడు కట్టమని ఏడుస్తుండ్రా. అమ్మో, నీ డ్రెస్ బాగుంది బంగారి. బంగారి, ఆ, ఏది అమ్మ తెచ్చిందా అవి? అవునా, సూపర్ ఉన్నాయి బంగారి. డ్రెస్ ఎవరు తెచ్చారు నీకు? ఆ? మమ్మీ తెచ్చిందా? ఏ బాగుంది బంగారి. సూ ఏ మరి రాఖీలు తెచ్చినావా? కొనుక్కొచ్చినావా? తీసుకురావా ఒకసారి? తీసుకురావా?
రెండు చేతులు పట్టుకో. అది అది ఆడ పైన గిటు.
పైన ఉందంటారా బంగారే?
ఇక్కడ అక్కడ.
అక్కడనంట, అక్కడగో.
అందులో అందులో పైన.
ఆ.
నేను తీత మీరు నేను పట్టుకుంటా.
ఉహుం, ఏం కాదు, కడతా.
నువ్వు రాఖీ కట్టుకోవాలి నేను.
అరే రామా,
ఫస్ట్ కట్టు, కట్టినాక రాఖీ.
కూర్చోయే.
ఏందిరా?
నేను కూర్చొని ఏం చేయాలి? ఎలా కూర్చోవాలి?
ఇక్కడ
సకల ముగ్గురు.
తాత గట్టు,
ఉండురా, రే ఉండు జరా.
అరే పాలిచ్చిన మంచిగా పాలిస్తే అందరినీ ప్రశాంతంగా ఉండనిస్తుంది.
అయ్యో, పట్టుకో, కట్టు.
తాత గట్టు.
అరే రామా,
కిందికెళ్ళి కట్టు. ఇట్లా కట్టు, ఇట్లా ఇట్లా పట్టుకో. ఇట్లా ఇట్లా కిందికెళ్ళి, చేయి కిందికెళ్ళి.
అరే
నీ రంగం కొడతావు నువ్వు.
ఏం చేద్దాము?
తాతకు బొట్టు పెట్టవా?
బొట్టు పెట్టు ఫస్ట్ తాతకి.
పెట్టు.
ఇదిరా ఇదిరా
ఆడ ఆడ పెట్టాలి.
మొహానికి పెట్టాలరా.
ఆడ పెట్టు.
ఇదిగో.
ఏ మొహానికి. ఆ,
మంచిగా పెట్టు.
నాకు
ఓకే. ఆ, మామని రమ్మన్.
ఆగు. దాను.
నాకు పెట్టవా? ఇచ్చిన నాకు పెట్టు.
మామకు పెట్టు, బొట్టు పెట్టు.
అటు అందుకెళ్ళి బొట్టు పెట్టు.
ఆ, మామకు బొట్టు పెట్టు.
బొట్టు వేలు పెట్టి బొట్టు పెట్టు. పెట్టు.
ఏందిరా? అరే వీడు ఇంకా చూస్తలేడు.
ఓకే, దా రాఖీ కట్టు మామకి.
అదే
బంగారి మామకు కట్టు ఒకటి. ఇది ఓపెన్ చేయి.
తాత పెట్టావా? అయ్యో, తాత కట్టు.
తాత కట్టు.
అటు తాత కట్టు.
తాత కట్టు.
ఇగో కట్టు. చేయి మీద ఇట్లా పెట్టు.
ఇది
ఇట్లా పెట్టు.
ఏం ఇస్తున్నాడా వీడు?
ఇట్లా పెట్టు. ఇట్లా పెట్టు. ముడే ఇక.
మరి కింద ఇచ్చిన డబ్బులు వద్దు, ఆ, తీసుకో
నీకు ఇస్తా, ఇక్కడ నీకు ఇస్తా.
సరే, అవి ఎవరిచ్చిర్రా?
తీసుకో నీకే.
అవి ఎవరు ఇచ్చారు నీకు?
ఎవరిచ్చి
ఆగు ఆగు.
ఆ, ఆ, నువ్వు నీకు ఇవ్వలేదా?
బంగారి, బంగారి, ఆ డబ్బులు ఎవరిచ్చిర్రా?
ఆ,
తాత ఇచ్చిండా?
ఆ, ఎటు పోతున్నావు?
అవునా?
ఈడ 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 నిలబడు. ఈడ నిలబడు.
ఆ, రాజా.
ఒకసారి తాత మీద కూర్చో.
దా ఫోటో,
ఎందుకు?
దా ఫోటో.